హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను వంకాయ మసాలా కర్రీ చేస్తున్నాను. వంకాయ మసాలా కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా కూడా చేసుకోవచ్చు. నేను వంకాయ మసాలా కర్రీ చేసేదానికి హాఫ్ కిలో వంకాయ తీసుకునేసి ఈ విధంగా కట్ చేసుకునేసి, మనము గుత్తి వంకాయకి కట్ చేసుకునే విధంగా కట్ చేసుకునేసి రెండుసార్లు శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వాటర్ వేసుకునేసి కొద్దిగా సాల్ట్ వేసి ఈ వంకాయలు వేసుకున్నాను. దీంట్లోకి మసాలా అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఒక కప్పు చిన్న కప్పు వేయించిన పల్లీలు, రెండు టేబుల్ స్పూన్లు నల్ల నువ్వులు వేయించుకునేసి, తర్వాత రెండు టేబుల్ స్పూన్లు గసాలు, చెక్క ఒక ఇంచి లవంగాలు ఒక మూడు, వెల్లుల్లి రెబ్బలు ఒక పది వరకు తీసుకున్నాను. ఒకటిన్నర ఇంచి అల్లము పీల్ ఆఫ్ చేసుకునేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకునేసి, ఆనియన్ కూడా కట్ చేసుకునేసి కొద్దిగా వాటర్ వేసుకునేసి మిక్సీ జార్లో మనం పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి కుక్కర్ పెట్టుకునేసి త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ అంతా హీట్ ఎక్కిన తర్వాత మనము కట్ చేసుకునేసి ఈ వంకాయలను శుభ్రంగా కడిగి ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నాం కదండి. ఆ వంకాయలన్నింటినీ కూడా మనము ఆయిల్ అంతా బాగా వేడెక్కిన తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు ఈ ఆయిల్లో మనము ఈ విధంగా గరిటె తీసుకునేసి వేయించుకోవాలి. ఈ విధంగా ఐదు నిమిషాలు మనము ఆయిల్లో ఈ వంకాయలను మనం వేయించుకుంటే కొద్దిగా సాఫ్ట్ అవుతాయి. తర్వాత ఈ విధంగా ఐదు నిమిషాలు వేయించుకునేసి ఒక ప్లేట్లోకి సపరేట్ తీసేసుకోవాలండి. సపరేట్ తీసుకున్న తర్వాత ఆయిల్ అనేది త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకునేసి ఈ విధంగా వేయించుకున్నాం కదా, కొద్దిగా ఆయిల్ అనేది ఉంటుంది. దాంట్లో మళ్ళీ ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఈ విధంగా మసాలా అనేది మనం ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకునేసి మీడియం ఫ్లేమ్లో ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చికరివేపాకు వేసుకున్నాను. ఇవంతా కూడా బాగా వేగాలండి. ఇలాగ బాగా వేగిన తర్వాత మనము టమాటాలు ఒక మూడు టమాటాలు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా కూడా చేసేసుకోవచ్చు. వంకాయలు అనేది మనం ఆయిల్లో ఈ విధంగా ఫ్రై లాగా చేసుకునేసి పక్కన పెట్టుకున్నామంటే వంకాయ మసాలా కర్రీ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. తాలింపు అంతా బాగా వేగిన తర్వాత టమాటా పీసెస్ను వేసేసుకునేసి ఈ విధంగా కలుపుకోవాలండి. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగా టమాటా అనేది కొద్దిగా సాఫ్ట్ అయిన తర్వాత మనము మసాలా అంతా కూడా వేసేసుకునేసి బాగా కలుపుకోవాలండి. ఈ మసాలా టమాటా అంతా కూడా మనకు బాగా ఉడకాలి. ఒక రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ టు హై ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి ఈ మసాలా అంతా కూడా బాగా వేగిన తర్వాత మనము ధనియాల పొడి ఒక టూ స్పూన్స్, తర్వాత కారము ఒకటిన్నర స్పూను, ఒక హాఫ్ స్పూను పసుపు, టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి ఈ మసాలాలో కలిసే విధంగా గరిటెతో బాగా కలుపుకునేసి ఒక రెండు నిమిషాల పాటు బాగా మనకు ఈ మసాలా అంతా బాగా వేగాలండి. వేగిన తర్వాత మనము ముందుగా ఆయిల్లో వేయించి పెట్టుకున్న వంకాయలను మసాలాలో వేసేసుకునేసి మళ్ళా మనము ఈ మసాలా అంతా కూడా ఈ వంకాయలకు పట్టే విధంగా గరిటెతో బాగా కలుపుకునేసి, మనకు గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటే దాన్ని బట్టి వాటర్ వేసుకోవాలండి. నేను ఒక చిన్న కప్పు వాటర్ వేసుకున్నాను. మరి గ్రేవీ ఎక్కువగా అవసరం లేదనేసి ఒక కప్పు వాటర్ వేసుకునేసి ఈ విధంగా కలుపుకునేసి మనము మూత పెట్టేయాలండి. మూత పెట్టేసిన తర్వాత మనము హై ఫ్లేమ్ నుండి మీడియం ఫ్లేమ్కు చేంజ్ చేసుకునేసి ఒక పది నిమిషాలు అనేది బాగా ఉడకాలి. బాగా ఉడికిన తర్వాత పది నిమిషాల తర్వాత మనం మూత తీసేస్తే మనకు వంకాయ మసాలా కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా మూత తీసేసి ఒక నిమిషం పాటు బాగా కలుపుకునేసి స్టవ్ ఆఫ్ చేసేయడం అండి. చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you very much.